ఈ మందులు కొనివాడు. మళ్ళీ 3 రోజుల తర్వాత కనిపించు. అలాగే. Hello, yes speaking. అలాగా, వస్తున్నాను, వెంటనే బయలుదేరి వస్తున్నాను. ఎమర్జెన్సీ కేసు, ఇప్పుడే వస్తాను.
అరే అయ్యో, అమ్మాయి అమ్మాయి, ఎవరమ్మా నువ్వు? స్పృహ పడిపోయినట్టుగా ఉంది. డాక్టర్ గారు కూడా ఇప్పుడే బయటకు వెళ్ళారు. ఏం చేయడం? రిక్షా ఇలా రా.
చూడమ్మా, నువ్వేం బాధపడకు. జరిగిందేదో జరిగిపోయింది. నీ ఆరోగ్యం కుదుటపడే వరకు నువ్వు మా ఇంట్లోనే ఉందువు గాని.
లేదండి, ఇప్పటికే నేను మీకు చాలా శ్రమ కలిగించాను. నా దారిని వెళ్తాను.
నా మాట వినమ్మా.
ఏమిటి, అమ్మాయికి ఎలా ఉంది?
చూడండి, వెళ్ళిపోతానంటోంది. అసలే గర్భస్రావమైన పిల్ల, ఇంకా కోలుకోలేదు కూడా. కాస్త మీరైనా చెప్పండి.
చూడమ్మా, ఈ పరిస్థితుల్లో ఎక్కడికెడతావు? అసలే ఒంటరిదానివి. నీ కష్టాలు గట్టెక్కే వరకు ఇక్కడే ఉండు.
అవునమ్మా, పెద్దవాళ్ళని చెబుతున్నాం, మా మాట కాదనకు. ఇక్కడే ఉండమ్మా.
చంద్ర,
లింగం గారా, రండి కూర్చోండి.
ఏమిటి నీ గేదెలన్నీ పాలు బాగా ఇస్తున్నాయా?
మీ దయ వల్ల బాగానే ఇస్తున్నాయండి.
మళ్ళీ ఆ దొంగ వెధవల గొడవలు ఏమీ లేవు కదా?
అబ్బబ్బే, మీ దయ వల్ల ఏ గొడవలు లేవండి.
ఉండవు. ఆ వెధవలకి నేనంటే హడల్.
అదేమిటండి ఉన్నట్టుండి అలా చిక్కిపోయారు?
ఏం చేయను, ఒకటే యుద్ధాలు, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ, దానికి తోడు వెధవ హోటల్ కూడు.
హోటల్ కూడా ఇంతవరకు నాకు తెలియనే తెలియదే. అయితే మన ఇంట్లోనే భోంచేయండి.
ఎందుకులే, క్యారేజీ పంపించు.
వద్దండి, చల్లారిపోతుంది. ఇక్కడైతే వేడివేడిగా తినొచ్చు.
ఎందుకు క్యారేజీ పంపిద్దు?
అదేం కుదరదు, ఇక్కడికే వచ్చి తీరాలి.
ఏమిటి కట్టుకున్న పెళ్ళంలే అథారిటీ చేస్తున్నావే?
మీ దయ ఉంటే అదెంతసేపు.
ఏరా సత్యం,
అరే, ఢిల్లీ నుంచి ఎప్పుడు వచ్చావురా?
ఈవేళే వచ్చాను.
వెళ్ళిన పని ఏమైందేమిటి?
వెంటనే అయిపోయింది.
మరి ఇన్నాళ్ళు ఉన్నావారా?
అక్కడ మా అమ్మాయికి సంబంధం తగిలింది.
ఎవరబ్బాయి ఏమిటి?
పెద్ద రాయల్ ఫ్యామిలీ. వాళ్ళ తాతల కాలంలో కొన్ని వేల ఎకరాల భూములు ఉండేవట. ఈ సీలింగ్కు భయపడి అవన్నీ అమ్మేసి అవి తీసుకొచ్చి వ్యాపారంలో పెట్టారు. వాళ్ళ నాన్న ఒక వారం రోజులు మినిస్ట్రీ కూడా చేశాడు.
వారం రోజుల మినిస్ట్రీ ఏమిట్రా, ఏక్ దిన్ కా సుల్తాన్ లాగా?
అదేరా ఈ రోజుల్లో ఫ్యాషను.
మరైతే ఆ సంబంధం ఖాయం చేశావా?
చేసేవాడినే కానీ ఒక చిన్న లోపం అడ్డొచ్చి ఆగిపోయాను.
ఏమిటా లోపం?
ఏం లేదు, పెళ్లి కొడుకు అన్ని విషయాల్లో తృప్తిగానే ఉన్నాడు కానీ ఓ కన్ను గుడ్డి, ఓ కాలు కుంటి.
అంత మంచి సంబంధం వదులుకోవటం బాగలేదు కానీ పోను పని చేయరా, అమ్మాయి కొద్దు కానీ ఆ అబ్బాయిది నువ్వు చేసుకోరా.
ఏమిటి ఏడ్చావు కానీ నీ దత్తపుత్రుడు ఎలా ఉన్నాడు?
వాడికరా బంగారం.
తొందరపడుకుని ఎలాగైంది?
నెల రోజులు కాదు, 6 నెలలైనా ఢోకా లేదు. ఈ మధ్య కలకత్తా బొంబాయి ఆఫీసులకు పంపించాను. లక్షలకు లక్షల క్యాష్ అతని చేతి మీదుగా తెప్పిస్తున్నాను. ఒక్క నయా పైసా కూడా పొరపాటు రాలేదు. పైగా మా స్టాఫ్లోనే కొంతమందిని అతని మీద సిఐడీలుగా వేశాను. అందరూ ఎక్సలెంట్ అని రిపోర్ట్ ఇస్తున్నారు.
సడేలే, ఇంతకు నేను చెప్పిన పని ఏం చేసావు?
ఏమిటి, గాంధీనగర్లో స్థలమేనా? ఖాయం చేశాను. ముందు ఒక 10,000 పంపించు, అగ్రిమెంట్ రాసి పంపిస్తాను.
మోహన్ పంపించు.
అలాగే పంపుతాను.
నమస్కారం సార్.
నమస్కారం, రా కూర్చో. ఏంటి ఈ మధ్య బొంబాయి కలకత్తా అంతా తిరిగి వచ్చావట?
అవునండి.
జాగ్రత్త బాబు, మా సత్యం అసలు తిక్క మనిషి.
లేదండి, ఆయన చాలా మంచివారు. కన్నతండ్రి కూడా నన్ను అలా చూడ్డు.
మంచివాడే కానీ అప్పుడప్పుడు తిక్కు వస్తుంటుంది. అది వాళ్ళ ఫ్యామిలీలోనే ఉంది. ఎక్కడ నాకు వాళ్ళ నాన్న కొన్నాళ్ళు పిచ్చి ఆసుపత్రిలో ఉన్నాడు.
అయితే నాకేమండి?
ఎందుకైనా మంచిది, కాస్త జాగ్రత్తగా ఉండు.
సర్లేండి, మరి డబ్బేదో ఇస్తా అన్నట్టుగా.
మర్చిపోయాను. ఇదిగో 10,000, 10,000, 5,000.
Thanks అండి, వస్తానండి.
బంగారం అట బంగారం, ఈ దెబ్బతో తేలిపోతుంది.
అరే, మోహన్ ఇంకా రాలేదే.
హలో.
ఎరా మోహన్ రాలా?
అదేమిట్రా 25,000 ఇచ్చి పంపించాను, గంటకు పైగా అయింది.
మరైతే ఇంకా రాలేదేమిట్రా?
బుద్ధిమంతుడు కదూ, ఏ క్లబ్లోనూ చొరబడి ఉంటాడు.
చచ్చా, అతనికి అలాంటి అలవాట్లు లేవురా.
రే, వాడి మీద సీడీలు నువ్వే కదరా, నేను వేసి ఉంచాను.
అడుగో వచ్చాడు.
ఇదిగోండి.
ఇంత ఆలస్యమైందే?
దారిలో కారు కొంచెం ట్రబుల్ ఇచ్చింది, అందుకని.
సరే, నువ్వు వెళ్ళి ఫోన్ చేయి.
లేదు నాన్నగారు, నేను అలా ఆఫీస్కి వెళ్ళి వస్తాను.
అలాగే.
మోహన్ వచ్చాడా?
వచ్చాడు రా, పైకి విచ్చాడు.
ఇచ్చాడా? ఎంత?
25,000.
నువ్వు బాగా చూసుకున్నావా?
చూశాను రా.
లెక్క పెట్టావా? 25,000 ఉన్నాయా?
అబ్బా, లెక్క పెట్టాను రా, కరెక్ట్గా 25,000 రా బాబు.
5,000 ఇక్కడే ఉన్నాయి, మరి 25,000 ఎలా ఇచ్చాడబ్బా? ఏదో మ్యాజిక్ లాగుందే.
మోహన్, నువ్వు పెద్ద లక్షాధికారివి కదా, నా దగ్గర 5,000 రూపాయలు ఎందుకు తీసుకున్నావు?
మా నాన్నగారు ఆయన ఫ్రెండ్ దగ్గర నుంచి 25,000 రూపాయలు తెమ్మన్నాడు. ఆయన నాకు ఆ డబ్బు చూపించే బ్రీఫ్ కేసులో పెట్టి ఇచ్చాడు. అది తీసుకుని నేను కారులో వస్తుండగా సడన్ గా ఒక సైకిల్ వాడు అడ్డొచ్చాడు. నేను బ్రేక్ వేశాను. ముందు సీట్లో ఉన్న బ్రీఫ్ కేసు కింద పడిపోయింది. ఆ దారిలో పెడుతున్న వాడు ఎవడో ఆ బ్రీఫ్ కేసు తీసి నాకు ఇచ్చాడు. అతనికి thanks చెప్పాను, అతను వెళ్ళిపోయాడు. తీరా చూస్తే ఆ బ్రీఫ్ కేసు తాళం తెరిచింది. నాకు అనుమానం వచ్చి లోపల డబ్బులు లెక్క పెడితే 20,000 ఉన్నాయి. ఈ నిజం నాన్నగారితో చెప్తే ఇదేదో కట్టుకాదు అనుకుంటారని ఆ 5,000 నీ దగ్గర తీసుకుని అలా అడ్జస్ట్ చేశాను. అదన్నమాట.
I see.
ఏ ఆ 5,000 తీసుకుని ఏ అమ్మాయికైనా ఇచ్చాను అనుకున్నావా?
No no Mohan, నీ మీద నాకు అటువంటి అనుమానం లేదు. తమాషా కన్నాను, జస్ట్ ఫర్ ఫన్.
చంపేశావు, నిజమే అనుకుని భయపడ్డాను.
ఈ మందులు వాడు.
అలాగేనండి.
డాక్టర్ గారు, కుక్క గరిచిందండి, కాలు మీద గరిచిందండి.
ఏమిటి, ఎక్కడ గడిచింది? ఆ బల్ల మీద కూర్చోండి. ఏ నొప్పిగా ఉందా?
నొప్పి కంటే భయం ఎక్కువగా ఉందండి.
ఎందుకు భయం?
కుక్క కరిస్తే పిచ్చెక్కుద్దట కదండి.
కుక్క పిచ్చి కుక్క?
మంచి కుక్కే, మా కుక్కేనండి. ఎప్పుడూ లేదు, ఎందుకు ఇవాళ ఉన్నట్టుండి కరిచిందండి.
కట్టుకట్టు ఒక ఇంజక్షన్ ఇస్తే అది తగ్గిపోతుంది.
ఒక్క ఇంజెక్షన్ చాలా అండి.
ఏ ఎన్ని కావాలి?
కుక్క కరిస్తే బొడ్డు చుట్టూ 22 ఇంజెక్షన్లు ఇవ్వాలంట కదండి.
మళ్ళీ ఎప్పుడు రమ్మంటారు?
రోజూ రండి, పేషెంట్గా కాదు మిత్రుడిగా.
అదేమిటండి?
మిమ్మల్ని చూస్తుంటే నాకు దూరమైన ఆత్మీయులు గుర్తుకొస్తున్నా.
వస్తానండి, తప్పకుండా వస్తాను.
Thank you.
వస్తాను.
లక్ష్మి, అబ్బాబాబా, పెళ్ళి పెళ్ళి పెళ్ళి, నా ప్రాణం తీస్తున్నావు కదమ్మా.
అదేమిట్రా పెళ్లి మాట ఎత్తితే అలా మండిపడతావు?
నా పెళ్లి గురించి నాకు లేని తొందర నీకెందుకమ్మా?
తల్లి మనసు నీకు తెలియదురా. కొడుకు ఒక ఇంటివాడై సుఖంగా కాపురం చేస్తూ ఉంటే కన్నవాళ్లకు కలిగే తృప్తి, ఆనందం చిన్నవాడు నీకు అర్థం కాదు.
అయితే ఇప్పుడు ఏమంటావు?
ఈ పిల్లని చూసిరా, నచ్చితే.
నేను వెళ్ళను.
ఏమిటి తల్లి కొడుకులు ఇద్దరు గుసగుసలు ఆడుకుంటున్నారు? ఆ వీధి చివరికి కనపడుతున్నాయి.
చూడు మోహన్, ఇంట్లో ఉన్నంతసేపు ఒకటే రస, పెళ్లి పెళ్లి పెళ్లి.
కొడుకుని పెళ్లి చేసుకోమని తల్లడడం తప్ప నాయనా?
తప్పేం లేదండి. పెళ్లిటికి వచ్చిన ప్రతి కుర్రాన్ని ప్రతి తల్లి సహజంగా అడిగే ప్రశ్నే అడిగారు. ఇంతకీ సంబంధం ఏదైనా వచ్చిందా?
అవునైనా, సాంప్రదాయమైన కుటుంబం అట. కోరినంత కట్నం కూడా ఇస్తామంటున్నారు. ఫోటో చూస్తే పిల్ల కూడా బాగానే ఉన్నట్టుంది.
బాగానే ఉంది. ఇంతకీ ఈ సంబంధం ఎవరు తీసుకొచ్చారు?
మా పురోహితుడు.
వెంటనే పురోహితుని ముహూర్తం పెట్టమనండి. పిల్లని చుట్టానికి వస్తున్నామని చెప్పండి.
మోహన్, ఏమిటి మని?
Show silence. నువ్వు ఇచ్చిన మందులన్నీ కిక్కురు మనకుండా మేము వెంకటలా? నేను ఇప్పుడు డాక్టర్ని, నువ్వు పేషెంట్వి. నేను చెప్పినట్టు నువ్వు వినాలి. మనం ఇప్పుడు పిల్లని చూడటానికి పెడుతున్నాం.
అమ్మాయిని ఏమైనా అడగాలంటే అడగండి.
అడగడానికి ఏముంటుందండి?
నువ్వేమైనా అడగాలంటే అడుగమ్మా.
అడుగుతావమ్మా?
మనం అందరం ఉన్నామని సిగ్గుపడుతున్నారు. ఒకరి అభిప్రాయాలు ఒకరు తెలుసుకోవడానికి మనం అవకాశం ఇవ్వడం కాలానుగుణ్యంగా సముచితం. ఏమంటారు గోపాలరావు? అలాగే. పదండి మరి, పదండి.
పద్ధతినే. అలాగే. నాన్నా, నాన్నా,
ఏమా ఏమా, ఏం జరిగింది?
ఏమ్మా ఏమైందమ్మా?
ఏమమ్మా, అబ్బాయి ఏమన్నా తొందరపడ్డాడా?
పెళ్లి కొడుకు ఆయన? నేను ఈయననుకున్నా.
అమ్మో, కొంప మునిగిందే.